హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. దీన్ని బ్రౌన్ బ్రెడ్ తోటి చేస్తారు. అయితే ఎక్కువ నూనె కానీ నెయ్యి కానీ వాడకుండా చాలా తక్కువ నెయ్యి యూజ్ చేసి ఈ బ్రౌన్ బ్రెడ్ స్వీట్ రెసిపీని చేయబోతున్నాను. దీనికోసము ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ని నాలుగు స్లైసెస్ వరకు తీసుకున్నాను. వీటిని ఎడ్జెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఎడ్జెస్ని వేస్ట్ చేయకుండా బ్రెడ్ క్రమ్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్ స్లైసెస్ని మనము చేత్తోనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలా చేత్తో చేయడం కష్టం అనుకుంటే ఒక మిక్సీ జార్లో ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసి గ్రైండ్ చేశారంటే ఇవి అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. చేత్తో కూడా అంత కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా త్వరగానే చేసేసుకోవచ్చు. దీన్ని మెజర్ చేయడం కోసం నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. మీకు అందుబాటులో ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ ఉంటే తీసుకొని దాంతో మెజర్ చేసుకోవచ్చు. ఇలా మెజర్ చేయడం దేనికి అంటే మనము స్వీట్ ఎంత వేసుకోవాలి అనేది తెలుసుకోవడం కోసము. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తము నాకు రెండు కప్పుల వరకు వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. జీడిపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు ఇవి మాడకుండా ఉండడం కోసము స్టవ్ని సిమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్ క్రమ్స్ని ఈ నెయ్యిలోనే వేసుకొని వీటిని కూడా సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ బ్రెడ్ అనేది గోల్డెన్ కలర్లోనే ఉంటుంది కాబట్టి ఇది ఫ్రై చేసేటప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చినటువంటి పాలనైనా వేసుకోవచ్చు, లేదంటే వేడి పాలైనా సరే మీగడతో సహా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీగడతో సహా పాలు వేయడం వల్ల మనకి ఈ స్వీట్ రెసిపీ అనేది టేస్ట్ బాగుంటుంది. పాలు వేసిన తర్వాత మొత్తం ఇంకిపోయేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి తగినటువంటి చక్కెరను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకుంటున్నాను. మనము ఏదైతే బ్రెడ్ని కొలుచుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు స్వీట్ సరిపోదు అనుకుంటే టేస్ట్ చెక్ చేసుకొని అవసరమైతే ఇంకొంచెం చక్కెరను కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కెర వేశాక ఇంకొక కప్పు వరకు మనము పాలను కూడా వేసుకొని వీటన్నిటిని కలుపుకోవాలి.
చక్కెర మొత్తం కరిగి ఇది దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. మనము ఇలా కలిపేటప్పుడు స్టవ్ని సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి. ఈ స్వీట్ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం పాలను వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు చివరగా ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పును వేసాక ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, బ్రౌన్ బ్రెడ్ తోటి చాలా తక్కువ నెయ్యితోటి స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇది రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.